Audio Jungle.
ఓం నమో వెంకటేశాయ. ఇవాళ ధనుర్మాసం మహోత్సవంలో భాగంగా తిరుప్పావై ఆరో పాసురం గురించి తెలుసుకోబోతున్నాం. అలాగే స్వామివారి కైంకర్యంని చూసి మనసారా స్వామిని వేడుకుందాం. జై శ్రీమన్నారాయణ.
ఇవాళ 6వ పాసురం నుంచి మొదలుకొని 15వ పాసురం వరకు మరొక ఘట్టం రాబోతుంది. ధనుర్మాస వ్రతం, మార్గశిర వ్రతం కన్నా కూడా దీని పేరు ధనుర్మాస వ్రతం అని అంటారు. ఈ ధనుర్మాస వ్రతంలో 30 రోజులు 30 పాటలలో గాను మొదటి 5 పాటలు పూర్వరంగంగా చెప్పుకోవచ్చు. వ్రతానికి పూర్వరంగం అంటే వ్రత నియమాలు ఏమిటి, వ్రతం ఈ నెలలోనే ఎందుకు చేయాలి, ఈ వ్రతం చేయటం ద్వారా తాము ఏ ఫలితం కోరుకుంటున్నారు, ఇవన్నీ కూడా చెప్పింది గోదమ్మ. అలాగే భగవంతుడు వేంచేస్తున్నటువంటి 5 స్థానాలను గురించి విశేషంగా ప్రస్తుతించారు అని చెప్పుకోవచ్చు. పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చవతారం ఈ మొదటి 5 పాసురాల్లో. ఈ రోజు పాసురం మొదలుకొని 15వ పాసురం వరకు 10 మంది గోపికలను మేలుకొలిపి తమతో చేర్చుకొని అప్పుడు శ్రీకృష్ణ స్వామి కోసమని చెప్పి వీళ్ళంతా బయలుదేరి స్నానమాడి వ్రతం చేయడానికి సమాయత్తం అవబోతున్నారు. అంటే 10 రోజులు 10 మంది గోపికలను, రోజుకొక గోపికను మేలుకొలపటం. అసలు వీళ్ళందరినీ వ్రతానికి ఈ గోపకుల వృద్ధులు సమ్మతించి కృష్ణయ్యతో కలిసి చెయ్యమన్నప్పుడు కొంతమంది పడుకోవడం ఏంటి, కొంతమంది లేవడం ఏమిటి, ఇది కూడా గతంలోనే చెప్పుకున్నాం. అంటే కృష్ణ గుణానుభవంలో సక్తమైపోయిన స్థితిలో ఉన్నటువంటి గోపికలు కొంతమంది ఏంటంటే కలవరిస్తూ ఉన్నారు, కొంతమంది గాఢ నిద్రలో శ్రీకృష్ణ స్వామిని గురించి కలగంటున్నారు, కొంతమంది ఏమిటంటే అన్యమనస్కంగా పడుకొని ఉన్నారు. ఇలా రకరకాల స్థితులలో ఉన్నారు వీళ్ళు. అయితే గోపికలు మొత్తం 5 లక్షల మంది ఉన్నారు రేపల్లెలో. 5 లక్షల మంది ఉన్నప్పుడు 10 మంది లేకపోతే ఏమైందండి? మన గోదా గోపిక వెళ్ళిపోవచ్చు కదా నోముకి, ఎందుకు ఆ 10 మందిని కూడా కలుపుకోవాలనుకుంటుంది అంటే ఒక్క గోపిక లేకపోయినా గోష్ఠి వెలవెలబోతున్నట్లు ఉంటుంది. ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ వెళ్ళాలి, అందరినీ కలుపుకొని ఈ గోష్ఠిగా వ్రతం ఆచరించాలని చెప్పటమే గోదాదేవి యొక్క ధనుర్మాస వ్రతం యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే మొన్న మీకు చెప్పటం అయింది, ఈ వ్రతం ఎవరింట్లో వాళ్ళు కూర్చొని చేసేది కాదు, అందరూ కలిసి పాసురాలు సేవించాలి దగ్గరలో ఉన్నటువంటి కోవిలికి వెళ్ళి. ఎందుకు అందరూ కలిసి అంటే ఇది కారణం. గోదమ్మే భాగవతులకు సుప్రభాతం పాడి వారిని తమతో కలుపుకొని వెళ్ళి శ్రీకృష్ణ స్వామిని ఆశ్రయించింది. ఎందుకంటే అందరినీ కలుపుకొని వెళ్ళటం, ఒక్కొక్క గోపికలో ఒక్కొక్క విశేషం ఉండొచ్చు. ఏమో ఏ గోపికమ్మను అనుగ్రహించడానికి కృష్ణ పరమాత్మ వేయించేసినా ఆయన క్రీగంటి చూపు మన మీద పడినా మనం కూడా తరిస్తాంగా.
నేరుగా మనమే వెళ్ళి ఆశ్రయిస్తే మన తప్పుల్ని చూసి స్వామి క్షమించకపోవచ్చు, మనల్ని అనుగ్రహించకపోవచ్చు, ఆగ్రహించనువచ్చు, నిగ్రహించనువచ్చు. అదే గనక అందరితో కలిసి వెళితే, మనం అందరం కలిసి వెళ్ళినప్పుడు మన అందరిలో ఎవరో ఒకరు ఆ స్వామిని బాగా ప్రేమించేవారు, స్వామి అభిమానించేటువంటి గోపిక ఉంటే ఆమెను అనుగ్రహించడానికి వచ్చినా ఆయన అనుగ్రహం మన మీద పడుతుంది కదా అని ఒక మంచి ఉద్దేశ్యంతో సత్సంకల్పంతో మన గోదా గోపిక అందరినీ కలుపుకొని వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంది. ఈనాడు మొట్టమొదటి గోపికను మేల్కొలుపుతుంది 6వ పాసురంలో. ఈ గోపిక ఎటువంటిదంటే భగవద్ అనుభవానికి కొత్తదైనటువంటి పిల్ల. తను ఒక్కతే అనుభవించుకుంటుంది కృష్ణ పరమాత్మని. అందరితో కలిసి అనుభవించాలన్నటువంటి విషయం, ఆ వైభవం తెలియనటువంటి గోపిక. అలాంటి కొత్త గోపికని పిళ్ళాయ్ అంటూ సంబోధిస్తూ నేటి పాసురంలో గోదా గోపిక మేల్కొలుపుతున్నారు. మరి ముందుగా పాసురాన్ని అనుసంధానం చేద్దాం. புள்ளும் சிலும்பினகான் பொள்ளரையன் கோயிலில் வெள்ளை விளசங்கம் பேரரவம் கேட்டிலையோ பெள்ளாயெழுந்திராய் பேய் முலை நஞ்சண்டு கள்ளச் சகடம் கலக்கழிய காலோச்சி வெள்ளத்தரவையில் துயில மறந்த வித்தின்னை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல இழந்து அரியன்ற பேரரவம் உள்ளம் புகுந்து குளர்ந்தேலோரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగళే శరణం. ఇది ఆరో పాసురం. ఈ పాసురంలో నిద్రిస్తున్నటువంటి గోపబాలిక ముంగిటికి వెళ్లారు మన గోదా గోష్ఠి 5 లక్షల మంది కలిసి, ఒక 10 మంది తక్కువతో. ఆమె దగ్గరకు వెళ్ళి, అమ్మా లేవమ్మా, ఇంకా పడుకున్నావేమిటి నువ్వు అంటే, అదేమిటి మీరు అప్పుడే లేచేశారు, అసలు తెల్లవారిందనటానికి గుర్తులేమిటి చెప్పండి, ఎలా మీరు అనుకుంటున్నారు తెల్లవారిందని అంటూ లోపల గోపిక అడిగితే మన గోదా గోష్ఠి అంతా కూడా చెప్తున్నారనమాట. తెల్లవారిందనటానికి గుర్తులు అంటారేంటమ్మా, ఇదిగో పక్షులన్నీ కిలకిలా రావాలు చేసుకుంటూ వాటి ఆహార సముపార్జన కోసం వెళుతూ ఉన్నాయి. పొద్దున్నే లేవగానే పక్షులు కిలకిలా రావాలు వినిపిస్తాయి, గమనించారా? అంటే దేనికి అంటే ఈ పక్షుల కిలకిలా రావాల్లో కొన్ని రకాల వ్యత్యాసాలు కూడా ఉంటాయి. ఇప్పుడు ఆరో పాసురంలో చెప్పే పక్షుల కిలకిలా రావాలి ఏంటంటే ఆహారానికి వెళుతూ ఈ పక్షులన్నీ కూడా శబ్దం చేసుకుంటూ వెళుతున్నాయి. అటువంటి పక్షుల కిలకిలా రావాలి మీకు వినిపించటం లేదా అంటే ఈ లోపలున్న గోపికమ్మ అంటుంది కదా, మీరందరూ కలిసి ఇంతమంది మాట్లాడుతూ ఉంటే ఏమండి 2 కొప్పులు ఒక చోట చేరితేనే పెద్ద శబ్దం వస్తూ ఉంటుందని అంటారు, మాట్లాడుతూనే ఉంటారు కదా. మరి 5 లక్షల మంది గోపికలు అందరూ కలిసి మాట్లాడుతుంటే ఆ పక్షులు కూడా తెల్లవారింది అనుకుంటున్నాయేమో, అది తెల్లవారింది అనటానికి గుర్తు కాదు, ఇంకోటి ఏదైనా చెప్పండి, ఇంకా తెల్లార్లా మీరు భ్రమిస్తున్నారు అంటూ లోపలమ్మ చెప్పింది. అప్పుడు మన గోదా గోష్ఠి అంటుంది, అయ్యో పని పక్షులు కిలకిలా రావాలంటే మా మూలాన్ని లేచినాయి అని అంటున్నావు, బానే ఉంది, కానీ కోవెళ్ళల్లో శంఖానాదం ఊది తలుపులు తెరుస్తూ ఉన్నారు. ఏదైనా ఒక సన్నిధి తలుపులు తెరిచేటప్పుడు ఆ శంఖానాదం పూరిస్తారు, పాంచజన్యాన్ని పూరిస్తారు. అంటే స్వామి సుప్రభాతం వేళ అవుతుందయ్యా, నీ సన్నిధి తలుపులు తెరుస్తున్నామంటూ స్వామికి బయట ఉండేటువంటి అందరికీ కూడా తెలియాలి కదా కోవెల తలుపులు తెరుస్తున్నారు అని, అదొక సిగ్నల్ లాగా అనమాట, తెల్లవారింది అనటానికి సంకేతం. ఆ విధంగా అందరూ కూడా వెళుతూ ఉన్నారు కాబట్టి లేవమ్మా అన్నారు. అయితే అయినా సరే ఈమె నమ్మలేదు. నమ్మకపోయేటప్పటికీ మునులందరూ కూడా ఉదయాన్నే లేస్తూనే శ్రీహరి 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 అని ముమ్మార్లు నామజపం చేస్తూ లేస్తారు. మొన్న కూడా మీకు ఒకసారి చెప్పటం అయింది ఎపిసోడ్లో. ఉదయం లేవడంతో మీరు మంచం మీద పడుకోండి, కింద పడుకోండి, ఎటు పడుకున్నా సరే శ్రీహరి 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 అని లేవాలి.
శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ.
ఎందుచేతనంటే హరి హరతి పాప అని అంటారు. హరి అనే రెండు అక్షరాల తిరునామం మన సకల పాపాలను కూడా పోగొడుతుంది. అందుకని హరి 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 అంటూ లేవాలి. అయితే కేవలం హరి అన్న దానికన్నా అమ్మతో కూడిన స్వామిని మనం సేవించాలి కాబట్టి శ్రీహరి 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 అంటూ ముమ్మార్లు లేకపోతే 7 సార్లు అలా మనం అంటూ పైకి లేవాలి. అలా మునులందరూ కూడా లెగుస్తున్నారట. ఎలా లేస్తున్నారు, ఎలా మేల్కాంచుతున్నారు వాళ్ళు అంటే నిదానంగా లేస్తున్నారట. ఇప్పుడు చాలా మంది మనలో ఏం చేస్తామంటే పడుకున్నప్పుడు అలారం పెట్టుకుని పడుకుంటారు. ఉదయం లేవగానే కట్టేసి ఒక్క ఉదుటన లేవకూడదట. మనకి ఎంత పనులన్నా ఉండనివ్వగాక నిదానంగా లేవాలి. ఎలా గర్భిణీ స్త్రీ ఎలా లెగుస్తుంది, కడుపులో ఉన్న బిడ్డకేమన్నా అవుతుందేమో అని ఒక పక్కకు తిరిగి ఒత్తిగిలి ఆ తర్వాత నిదానంగా లేచి నిదానంగా అడుగులు వేస్తుంది.
కడుపు
అలాగే మన గర్భంలో కాదు, మన హృదయ కుహరంలో వేంచేస్తున్నాడు భగవంతుడు. ఆయనకి ఏమీ అవధ్యం కలగకుండా, కీడు కలగకుండా ఆ హృదయ స్థానం మీద చేతులు పెట్టుకొని గర్భిణీ స్త్రీ లేచినట్లు నిదానంగా హరి శ్రీహరి శ్రీహరి అంటూ లేచి అప్పుడు బయటికి రావాలి. ఇది మన కాలకృత్యాల్లోకి అడుగు పెట్టడానికి ముందు మనం చేయవలసిన పని. ఇలా ఈ గోదమ్మ ఏమిటంటే, మన గోదమ్మ నిత్యం దైనందిన జీవితంలో మనం ఎలా ఆచరించాలి, భగవంతుణ్ణి చేరుకునేటువంటి మార్గం ఏమిటి అనేది కూడా అంతర్లీనంగానే మనకు చెప్తూ ఉంటారు. ఇలా మునులందరూ కూడా లేచి వెళుతున్నారు కోవెలకి. ఆ సన్నిధి తలుపులు తాళాలు తీసుకొని వాళ్ళందరూ కూడా వెళుతూ ఉన్నారు. ఆ శంఖం పూరిస్తూ వెళుతున్నారు. నీకు వినిపించటం లేదా, లేవమ్మా అని అంటున్నారు. లోపలున్న గోపికమ్మ అన్నది ఇంకేదన్నా చెప్పండి అని అంటే మరలా వీళ్ళు అంటున్నారు కదా, ఆ మునులందరూ కూడా హృదయంలో స్వామిని ప్రతిష్ఠించుకున్నారు, ఎటువంటి స్వామో తెలుసా అంటూ ఈ పాసురంలో రెండు కృష్ణ చేష్టితములు చెప్తున్నారు. ఆనాడు యశోద రూపంలో వచ్చి శ్రీకృష్ణ పరమాత్మకి ఏదో కీడు తలపెడదామని స్తన్యానికి విషం పూసుకుని వచ్చింది పూతన అనే రాక్షసి.
మనం చెప్పుకున్నాం అది.
ఆ పూతన వృత్తాంతం కూడా విపులంగా చెప్పుకున్నాం మనం. అలాగే ఆ కార్తీక దామోదర లీలలో అటువంటి ఆ పూతన సంహారం చేసినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ అదే సమయంలో ఆ కృష్ణయ్యే ఇంకొంచెం రోజులు గడిచిన తర్వాత శకటాసురుణ్ణి అనేటువంటి రాక్షసుణ్ణి, అంటే బండి రూపంలో తనకేదో కీడు తలపెట్టడానికి వస్తే ఆ బండికే ఊయల కట్టి వెళ్ళింది యశోదమ్మ పక్కకి. ఆ బండిని ఏడుస్తూ పాల కోసం తన్నినట్లుగా తన్ని సంహరింపజేసేవాడు కృష్ణయ్య. అది కూడా మనం చెప్పుకున్నాం, శకటాసుర సంహారం.
అవును.
అటువంటి పూతన సంహారం, శకటాసుర సంహారం చేసినటువంటి అదే శ్రీకృష్ణ పరమాత్మ పాలకడలిలో శేష తల్పం మీద అలా భక్తుల లోక సంరక్షణార్థం ఆ చింతనలో యోగ నిద్రలో వెంచేస్తున్నాడు. అటువంటి స్వామిని, ఇది క్షీరాబ్దినాథుణ్ణి తమ హృదయాలలో వేంచేపు చేసుకొని ఈ మునులందరూ కూడా కోవెలలకు బయలుదేరుతూ ఉన్నారు. ఆ యొక్క విశేషాన్ని మేము విని మేము కూడా వాళ్ళు హరి హరి అంటూ ఉంటే మా హృదయాలన్నీ కూడా చల్లబడ్డాయి. అంటే ఈ సంసారం అనేటువంటి తాపాన్ని అంతటినీ కూడా పోగొట్టుకున్నటువంటి వారమై మేం కూడా చల్లబడినటువంటి వాళ్ళమై ఆ కృష్ణయ్యని చేరుకోవాలని లేచి వచ్చాము. ఇంకా నువ్వు ఆలస్యం చేస్తున్నావు ఏంటమ్మా, లేచి మాతో కలువు, అందరం కలిసి వెళ్ళి శ్రీకృష్ణ స్వామిని మేల్కొలిపే ప్రయత్నం చేద్దాము. ఆ స్వామి దగ్గరికి కూడి వెళ్ళి అందరం కలిసి వ్రతం ఆచరిద్దాం, లేచిరామ్మా అంటూ ఈనాటి ఆరో పాసురంలో మొట్టమొదటి గోపికమ్మను, అంటే భాగవత శేషత్వం అంటే భాగవతుల పట్ల ఎలా ఉండాలి అనేది పూర్తిగా తెలియనటువంటి గోపిక, కొత్త గోపిక, అటువంటి గోపికను తమలో చేర్చుకొని ముందుకు సాగుతున్నారు.
అంటే ఎవరికైతే భక్తి లేదా ఇప్పుడిప్పుడే ఆ మార్గంలోకి వస్తున్న వారికి కూడా కొంచెం ఎంకరేజింగ్ గా ఉండడానికి ఈ రకంగా కలుపుకొని వెళ్తున్నారు అని చెప్పబడింది
చెప్పారు ఖచ్చితంగా. అలా అందరినీ కలుపుకొని వెళ్ళాలి, తెలియని వాళ్ళకి తెలియజెప్పాలి, తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకుంటూ ఉండాలి. మన ఆచరణ నలుగురికి స్ఫూర్తిదాయకంగా ఉండాలి. ఆ విధంగా అందరినీ కలుపుకొని గోష్ఠిగా భగవంతుని ఆశ్రయించాలని మన గోదమ్మ ముఖ్య ఉద్దేశ్యం.
అందుకని అంటారు కదమ్మా, గుడికి వెళ్ళేటప్పుడు కూడా ఎవరినన్నా తీసుకొని వెళ్తే వాళ్ళకి దేవుణ్ణి చూపించిన పుణ్యం కూడా మనకే లభిస్తుంది అని చెప్తారు.
అది ఒకటి. వీళ్ళు చెప్పే స్నానము నీరాటానికి రండి అని పిలుస్తుంది కదా గోదమ్మ. ఎటువంటి స్నానం అంటే భగవద్ గుణానుభవంలో మునిగే స్నానం. సముద్రంలో కానీ నదిలో కానీ మీరు వెళ్ళేటప్పుడు ఒక్కళ్ళే వెళ్తారా? నలుగురు చేతులు పట్టుకొని వెళ్తారు. గమనించండి. అంటే ఆ ప్రవాహంలో కొట్టుకుపోకుండా మునిగిపోకుండా ఒకరికొకళ్ళు సాయం. అలాగే భగవంతుని కళ్యాణ గుణాలలో మునగటం అనే స్నానం ఇది. పైకి నీరాటం అని చెప్పిన అంతరార్థం ఇది. ఈ రోజు మనకి పాసురంలో శ్రీహరి అనే నామాన్ని ఇచ్చింది గోదమ్మ. కాబట్టి రేపటి వరకు శ్రీహరి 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 అంటూ చక్కగా నామానుసంధానం చేద్దాం.
తప్పకుండా.
ఆండాళ్ తిరువడిగళే శరణం.
ఆండాళ్ తిరువడిగలే శరణం.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
అర్పణమస్తు.
వెంకటేశ శ్రీనివాస శేషశైలవాస మాధవ కేశవ మధుసూదన కేశవ మధుసూదన నందనందన నరహరి నారాయణ పరమాత్మ పరంధామ పరమానంద.